నమస్కారం. Puranas of Bharat స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టి ఖండము తొమ్మిదవ అధ్యాయం. ఉమాదేవితోకూడిన శివభగవానుడు ప్రకటమగుట, వారి ద్వారా తమ స్వరూప వివేచనము, బ్రహ్మ మొదలగు ముగ్గురు దేవతల ఏకత్వ ప్రతిపాదనము. బ్రహ్మ పలికెను, నారద, భగవంతుడైన విష్ణువు చేత చేయబడిన తన స్తుతిని విని కరుణానిధియగు మహేశ్వరుడు మిగుల ప్రసన్నుడయ్యను. ఉమాదేవితో కూడి వెంటనే అచ్చట ప్రకటితుడయ్యను. అప్పుడు ఆ స్వామి ఐదు ముఖములు కలిగి ఉండెను. ప్రతి ముఖమునందు మూడు మూడు నేత్రములు శోభిల్లుచుండెను. నుదుటియందు చంద్రముకుటము విరాజిల్లుచుండెను. తల మీద జటను ధరించి గౌరవర్ణముతో విశాల నేత్రములతో పరమశివుడు తన సమస్త అంగములయందు విభూతిని విలేపనము చేసుకొని ఉండెను. ఆ స్వామికి పది భుజములుండెను. కంఠమునందు నీలవర్ణ చిహ్నముండెను. ఆ స్వామి శరీరాంగములు సకల ఆభూషణములతో అలంకరింపబడి ఉండెను. సర్వాంగ సుందరమైన శివుని మస్తకము భస్మమయమగు త్రిపుండ్రముతో ప్రకాశించుచుండెను. ఇట్టి విశేషములతో కూడిన మహాదేవుడు భగవతియగు ఉమాదేవితో కూడి ఉండగా మేము చూసితిమి. నేను విష్ణు భగవానుడును మరల ప్రియవచనములతో వారిని స్తుతించితిమి. అప్పుడు పాపమును హరించువాడు కరుణాకరుడగు మహేశ్వర భగవానుడు ప్రసన్నచిత్తుడై విష్ణుదేవునకు శ్వాసరూపముతో వేదమును ఉపదేశించెను. మునీంద్ర, దాని తరువాత పరమాత్ముడగు శివుడు శ్రీహరికి గుహ్య జ్ఞానమును ప్రసాదించెను. ఆ తర్వాత పరమేశ్వరుడు నాకు కూడా ఆ జ్ఞానమును అనుగ్రహించెను. వేద జ్ఞానమును పొంది కృతార్థులమైన నేనును విష్ణు భగవానుడును చేతులు జోడించి మహేశ్వరునకు నమస్కరించితిమి. తదుపరి ఆ స్వామితో పూజా విధానమును తెలిపి సదుపదేశము నొసగమని ప్రార్థించితిమి. బ్రహ్మ పలికెను, మునీంద్ర, శ్రీహరి అడిగిన విషయమును విని పరమశివుడు మిక్కిలి ప్రసన్నుడయ్యను. ఆ కృపానిధి ప్రేమతో ఈ విషయమును తెలిపెను. శివదేవుడు వచించెను, శ్రేష్ఠులగు దేవగణములారా, మీ ఇరువురి భక్తితో నేను మిగుల ప్రసన్నుడనైతిని. మీరు మహాదేవుడైన నా వైపు చూచుడు. ఇప్పుడు నా రూపం ఎట్లు కనబడునో అట్టి రూపమునే ప్రయత్నపూర్వకముగా పూజింపుడు, ధ్యానింపుడు. మీరిరువురు మహాబల సంపన్నులు.
నా స్వరూపమగు ప్రకృతి నుండి ప్రకటితులైనారు. సర్వేశ్వరుడనగు నా కుడి ఎడమల అంగముల నుండి మీరు ఆవిర్భవించితిరి. లోక పితామహుడగు బ్రహ్మ నా దక్షిణ భాగము నుండి ఉత్పన్నుడయ్యను. విష్ణువు పరమాత్ముడనైన నా వామభాగము నుండి ప్రకటితుడయ్యను. మీ ఇరువురి వలన నేను మిక్కిలి ప్రసన్నుడనైతిని. మీరు కోరిన వరములను సొగెదను. నా ఆజ్ఞతో మీ ఇరువురకు నా యందు దృఢమైన భక్తి నిలిచియుండుగాక. బ్రహ్మదేవ, నీవు నా ఆజ్ఞానుసారము జగత్తును సృష్టింపుము. వత్స విష్ణుదేవ, నీవు ఈ చరాచర జగత్తును పాలించుచు పోషించుచుండుము. ఇట్లు మా ఇరువురకు తెలిపి శంకర భగవానుడు ఉత్తమ పూజా విధానమును ప్రసాదించెను. దానికి అనుగుణముగా పూజితుడై ఆ స్వామి పూజించువానికి అనేక విధములగు ఫలములను సొగును. శంభుని ఈ మాటలను విని నాతోనున్న శ్రీహరి చేతులు జోడించి మహేశ్వరునకు ప్రణమిల్లి ఇట్లు పలికెను. భగవంతుడగు విష్ణువు వచించెను, ప్రభు, మా ఎడల మీ హృదయమునందు ప్రేమ కలిగినచో, మీరు మాకు వరముల నొసగుట అవసరమని తలంచినచో, మా ఇరువురికి మీ అందు సదా అనన్యమైన అచంచల భక్తిని కలిగియుండునట్లు వరము గోరుచున్నాము. బ్రహ్మ పలికెను, మునీంద్ర, శ్రీహరి యొక్క ఈ మాటలను విని శంకర భగవానుడు చేతులు జోడించి నమస్కరించుచున్న నారాయణ దేవునితో ఇట్లు పలికెను. మహేశ్వరుడు పలికెను, నేను సృజన పాలన సంహారకర్తను, సగుణ నిర్గుణములు నేనే, సచ్చిదానంద స్వరూపుడను, నిర్వికారుడను, పరబ్రహ్మ పరమాత్మను. విష్ణుదేవ, సృష్టి రక్షణ ప్రళయరూప గుణములతో కార్యభేదములతో బ్రహ్మ విష్ణు రుద్రనామములను ధరించి మూడు రూపములలో నేనే విభక్తుడనై యుందును. ఓ శ్రీహరి, నేను ఎల్లవేళలా నిష్కలుడను, అనగా నిర్గుణుడను. విష్ణుదేవ, నీవును బ్రహ్మయు నా అవతారమును స్తుతించితిరి. మీ ప్రార్థనను నేను తప్పక సత్యము చేయుదును. నేను భక్తవత్సలుడను. బ్రహ్మదేవ, నా వంటి ఇట్టి పరమ ఉత్కృష్ట రూపము నీ శరీరము నుండి ఈ లోకమున ప్రకటితమగును. అది రుద్రుడను నామముతో ప్రసిద్ధమగును. నా అంశతో వెలువడిన రుద్రుని సామర్థ్యము నాకంటే తక్కువ కాదు. నేనే ఆ రుద్రుడను. పూజ విధి విధానములు విధానముల దృష్టితో కూడా నాకు అతనికి భేదము ఉండదు.
జ్యోతికి నీరు మొదలగు వాటితో సంపర్కము కలిగినప్పటికీ దానికి స్పర్శదోషము అంటదు. అట్లే నిర్గుణ పరమాత్మనైన నాకు ఎవరి సంయోగము వలను బంధము కలగదు. ఇది నా శివరూపము. రుద్రుడు ప్రకటితుడైనప్పుడు ఆయన కూడా శివునితో సమానుడే. మహాముని, వారిలో మరియు శివుని అందు విరుద్ధభావమును కల్పించవద్దు. వాస్తవమునకు ఉన్నది ఒకే రూపము. లోక వ్యవహార నిర్వహణ కొరకు రెండు రూపములుగా విభక్తుడయ్యను. కనుక శివరుద్రుల యందెప్పుడునూ భేదబుద్ధి కలుగకూడదు. వాస్తవమునకు దృశ్యమంతయు శివరూపమేనని నా అభిప్రాయము. నేను, నీవు, బ్రహ్మ ప్రకటమయ్యేడు ఈ రుద్రులు అందరికందరూను ఒకే ఒక రూపము. వీరిలో భేదము లేదు. భేదమనుకొనినచో అది తప్పక బంధమే యగును. అయినప్పటికీ నా శివరూపమే సనాతనము. ఇదియే సకల రూపములకు మూలము. ఇది సత్యము, జ్ఞానము, అనంతము అగు బ్రహ్మము అని ఇట్లు తలంచి సదా మనస్సులో నా యథార్థ స్వరూపమును దర్శించవలెను. బ్రహ్మదేవ, వినుము. నేను నీకొక గోపనీయ విషయమును తెలిపెదను. నేను స్వయముగా బ్రహ్మ యొక్క భ్రుకుటి నుండి ఉత్పన్నుడనగుదును. హరుడు తామస ప్రకృతి గలవాడని లోకులు చెప్పినట్లుగా గుణములయందు కూడా నా ప్రాకట్యము తెలుపబడినది. వాస్తవమునకు ఆ రూపమునందు అహంకారమే వర్ణింపబడినది. ఆ అహంకారమును కేవలము తామసమే అని కాకుండా వైకారికము అనగా సాత్వికము అని కూడా తెలియవలెను. ఎందుకనగా సాత్విక దేవగణము వైకారిక అహంకారము యొక్క సృష్టియే. ఆ సాత్విక తామస భేదములు నామమాత్రములే, వాస్తవమునకు లేవు. వాస్తవమునకు హరుడు తామసుడని చెప్పకూడదు. బ్రహ్మదేవ, అందువలన నీవు ఆ విధముగా చేయవలెను. నీవు ఈ సృష్టికి నిర్మాతవు కమ్ము. శ్రీహరి దానిని పాలించును. నా అంశమున ప్రకటితుడగు రుద్రుడు దీనిని ప్రళయమొనరించువాడగును.
ఉమా అను పేరుతో ప్రసిద్ధి చెందిన పరమేశ్వరి ప్రకృతిదేవి యొక్క శక్తి వలన ప్రభవించిన వాగ్దేవి బ్రహ్మను సేవించును. ఈ ప్రకృతిదేవి నుండి ఆవిర్భవించు రెండవ శక్తి లక్ష్మీ రూపముతో భగవంతుడగు విష్ణువును ఆశ్రయించును. ఆ తర్వాత కాళీ అను పేరుతో మూడవ శక్తి ప్రకటితమై నిశ్చయముగా నా అంశరూపమగు రుద్రదేవుని పొందును. వారు కార్యసిద్ధి కొరకు అచట జ్యోతి రూపమున ప్రకటమగుదురు. ఈ విధంగా నేను దేవి యొక్క శుభరూప పరాశక్తులను పరిచయము చేసి తిని. వారు క్రమముగా సృష్టి, పాలన, సంహారములనడి కార్యములను నిర్వహించెదరు. సురశ్రేష్ఠ, వీరందరూ నా ప్రియమైన ప్రకృతిదేవి అంశభూతములే. శ్రీహరి, నీవు లక్ష్మీదేవి సహాయముతో పనిచేయుము. ఓ బ్రహ్మదేవ, నీవు ప్రకృతి అంశ అయిన వాగ్దేవిని పొంది నా ఆజ్ఞానుసారము మనస్సుతో సృష్టి కార్యమును నిర్వహించవలెను. నేను నా ప్రియురాలి అంశ అయిన ప్రభవించిన కాళిని ఆశ్రయించి రుద్రరూపమున ప్రళయ సంబంధమైన ఉత్తమ కార్యమును నిర్వహించదను. మీరందరూ సంపూర్ణ ఆశ్రయములను వాటికి భిన్నమైన ఇతర వివిధ కార్యముల ద్వారా నాలుగు వర్ణములతో నిండిన లోక సృష్టిని రక్షణాదులను చేయుచు సుఖమును పొందుదురుగాక. శ్రీహరి, జ్ఞాన విజ్ఞాన సంపన్నుడవై సకల లోకములకు మేలును చేకూర్చెదవుగాక. ఇప్పుడు నీవు నా ఆజ్ఞను పొంది జగత్తునందు సకల జనులకు ముక్తిదాతవగుదువు. నా దర్శన భాగ్యమున లభించు ఫలము నీ దర్శనము వలన లభించగలదు. నా ఈ మాట సత్యము సత్యము, ఇందు ఏ విధమైన సందేహము లేదు. నా హృదయములో విష్ణువున్నాడు, విష్ణువు హృదయములో నేనున్నాను. ఈ ఇరువురికి భేదము లేదని తలంచువాడే నాకు మిగుల ప్రియమైనవాడు. శ్రీహరి నా వామభాగము నుండి ప్రకటమయ్యను, బ్రహ్మ నా దక్షిణ భాగము నుండి ప్రకటితుడయ్యను. ప్రళయకారియగు విశ్వాత్మ రుద్రుడు నా హృదయము నుండి ప్రాదుర్భవించెను. సాత్వికాది త్రివిధ గుణముల ద్వారా బ్రహ్మ, విష్ణువు, రుద్రుడను నామములతో ప్రసిద్ధి చెందిన మూడు రూపములలో వేరువేరుగా నేను ప్రకటమయ్యదను. సాక్షాత్తు శివుడు గుణములతో భిన్నుడు.
ఆయన ప్రకృతి పురుషులకు అతీతుడు, అద్వితీయుడు, నిత్యుడు, అనంతుడు, పూర్ణుడు, నిరంజనుడు, పరబ్రహ్మ పరమాత్మయగును. మూడు లోకములను పాలించు శ్రీహరి లోపల తమోగుణము, బయట సత్వగుణమును ధారణ చేయును. మూడు లోకములను సంహరించు రుద్రదేవుడు లోపల సత్యగుణము, బయట తమోగుణమును ధరించును. త్రిభువనములను సృష్టించు బ్రహ్మదేవుడు బయట లోపల కూడా రజోగుణమునే కలిగియుండును. బ్రహ్మ, విష్ణు, రుద్రులు అను ఈ ముగ్గురు దేవతలయందు గుణములు గలవు. కానీ శివుడు గుణాతీతుడుగా అంగీకరింపబడెను. విష్ణుదేవ, నీవు నా ఆజ్ఞతో ప్రసన్నుడవై సృష్టికర్తయగు ఈ పితామహుని రక్షింపుము. అట్లు చేయుట వలన నీవు మూడు లోకముల యందు పూజ్యుడవగుదువు. తొమ్మిదవ అధ్యాయం సమాప్తం.